గగన్ ఇక కుర్చీలో కూర్చొని ఉంటే భూమి పక్కనే లెటర్ ప్యాడ్ పట్టుకొని చెప్పండి సార్ అని అడుగుతూ ఉంటుంది. నేను ఒక లెటర్ డిక్టేట్ చేస్తాను, రాస్తూ ఉండు అని గగన్ చెప్పడంతో అలాగే చెప్పండి సార్ అని భూమి అంటుంది. అప్పుడే గగన్ ల్యాప్టాప్ లో చూసుకుంటూ ఉంటే భూమి కూడా ల్యాప్టాప్ ని చూడటానికి గగన్ భుజంపై తన భుజాన్ని పెట్టి మరి గగన్ ముఖానికి తన ముఖాన్ని ఆనించి చూస్తూ ఉంటుంది. అలా సడన్ గా భూమి గగన్ దగ్గరికి రావటంతో గగన్ చాలా షాకింగ్ గా భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇక ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే నక్షత్ర పెద్ద క్యారేజీ బాక్స్ పట్టుకొని గగన్ క్యాబిన్ లోకి హాయ్ బావా అంటూ వాళ్ళని చూడకుండా రెండు చేతులతో లగేజీ ఉండటం వల్ల వెనక్కి వైపు తిరిగి డోర్ ని ఓపెన్ చేసుకుని వస్తూ ఉంటుంది. అలా నక్షత్ర రావటంతో వీళ్ళిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఒకరిని ఒకరు చూసుకుంటున్న వాళ్ళు ఉలిక్కి పడి నార్మల్ అయిపోతారు. ఇక నక్షత్ర చాలా కోపంగా భూమిని చూస్తూ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే అని ప్రశ్నిస్తూ ఉంటే నువ్వు వస్తావని తెలిసి ముందే నేను నీకంటే ఇక్కడికి నీకంటే ముందే ఇక్కడికి వచ్చాను అని భూమి కావాలనే చెప్తూ ఉంటుంది. అయినా నువ్వెందుకు వచ్చావని భూమి అంటే మా బావకి ప్రేమగా క్యారేజీ పట్టుకువచ్చాను అని నక్షత్ర చెప్తుంది. నువ్వు తెస్తే ఆయన తింటారా, ఏ పోవే అని భూమి అంటే ఏ నువ్వే పోవే అని నక్షత్ర అంటుంది. నువ్వే పో నువ్వే పో అని నక్షత్ర భూమి ఇద్దరు గొడవ పడుతూ ఉంటే గగన్ చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. ఇంతకీ వాళ్ళ గొడవ తెగకపోవడంతో ఏ స్టాప్ it అని గగన్ అరవటంతో ఇద్దరు గగన్ వైపు చూస్తూ ఉంటారు. అన్నం ఎవరు తెస్తే ఏంటి, నేను తింటాను అని గగన్ చెప్తాడు. దాంతో భూమి చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటే నక్షత్ర మెలకలు తిరిగిపోతూ మెలకలు తిరిగిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. గగన్ కి షర్టు పై పడకుండా నా ఒక నాప్కిన్ కూడా గగన్ మీద వేసేసి తిను బావా తిను బావా అని నక్షత్ర దగ్గరుండి వడ్డిస్తూ ఉంటే గగన్ తింటున్నందుకు భూమి కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటుంది.